Audio Jungle. Audio Jungle.
ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, వైసీపీ వాళ్ళు సిద్ధమని పెట్టి టీడీపీ వాళ్ళు యుద్ధమని పెట్టినప్పుడు మేము కూడా సిద్ధమే అని చెప్పిన గణేష్ యాదవ్ స్వతంత్ర అభ్యర్థిగా అన్ని బ్యానర్లు వేసుకొని పోటీ చేస్తానని ఫిక్స్ అయిపోయే టైంలో ఉన్న పలంగా వైసీపీలోకి ఆ కండు కప్పుకోవాల్సిన అవసరం మీకేమొచ్చింది?
అన్నా. ఉమ్, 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 ఉమ్.
ఇంకోటి ఏమంటే, ఆ కండు కప్పుకున్న తర్వాత మిమ్మల్ని అభిమానించే అభిమానులు ఇప్పుడు ఎట్లా పోవాలనుకుంటున్నారు?
అన్నా, ఉన్-
అసలు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఉన్న ఫలంగా ఏం కండువా కప్పుకోలేదు. నా అనుచరులు, నా అభిమానులు నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఉన్నారు. వాళ్ళందరితో గత ఇరవై రోజులు మాట్లాడుతూనే ఉన్నాను. ఏ పార్టీకి వెళ్దాం, ఏ పార్టీకి వెళ్తే మనకు రాజకీయంగా మనుగడ ఉంటుంది అనేది మా అందరూ వాళ్ళ అందరూ అభిప్రాయం తీసుకొని నేను వైసీపీలోకి రావడం జరిగింది. ఒక రోజు జరిగింది, రెండు రోజులు జరిగింది కాదు. గత ఇరవై రోజులుగా దీని మీద సుదీర్ఘ చర్చ చర్చ అనంతరం నేను వైసీపీలోకి కండువా వేసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తాము అనుకున్నప్పుడు వాళ్ళతో మీరు చర్చించలేదా? అంటే మీ ఇది అది మీ ఇండివిజువల్గా తీసుకున్న డిసిషనా, లేకపోతే వాళ్ళు మాట తీసుకున్నారా?
మేము ఇండివిజువల్గానే తీసుకున్న స్వతంత్రంగా అభ్యర్థిగా, ఇండిపెండెంట్గా అభ్యర్థిగా పోవాలని మా స్వతంత్రంగా నిర్ నిర్ణయం తీసుకున్నాం. ఎప్పుడు నిర్ణయం తీసుకున్నాము?
హలో
నేను టికెట్ ఆశించి కొన్ని కారణాల వల్ల వైసీపీలో టికెట్ రాలేదు కాబట్టి తదనంతరం ఇండిపెండెంట్గా పోదామని కొంతమంది ముఖ్య అనుచరుల్లో మాట్లాడి అన్న ఇండిపెండెంట్గా పోదామని చెప్పిన నిర్ణయం వాస్తవమే.
ప్రెస్ మీట్.
కానీ ఇండిపెండెంట్గా పోవడం వల్ల అతి తక్కువ టైం ఉంది. అతి తక్కువ టైం ఏమంటే నామినీ అదే కానీ నాకు ఇండిపెండెంట్ సింబల్ కానీ ఒక రెండు నెలల ముందు కానీ సింబల్ వచ్చేట్టుగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోయేవాడిని. నామినేషన్ చేసిన తర్వాత వారం పది రోజుల్లో నేను సింబల్ ఏ సింబల్ నాకు వచ్చే సింబల్ ఏ విధంగా నేను గ్రామ స్థాయిలో తీసుకెళ్ళను, మారుమూల గ్రామంలో తీసుకెళ్ళ కా సాధ్యం కాదు. కాబట్టి ఏదో ఒక పార్టీ, మనకు అధికారం ఉన్న పార్టీ కానీ ప్రతిపక్ష ఏదో ఒక పార్టీలో వెళ్తే ఆ పార్టీ అండదండలతో పాటు నాకున్న అవగాహనతో పాటు సేవ చేయొచ్చు, ప్రజలకు ఇంకా ఎక్కువ సేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను ఒక మంచి నిర్ణయం తీసుకుని నేను అనుకుంటున్నా.
హలో సార్, ప్రెస్ మీట్లో ఉన్నాను.
మా అనుచరుల్లో మాట్లాడిన తర్వాత ఒక మంచి నిర్ణయం తీసుకొని వైసీపీ కాంగ్రెస్ వైసీ వైఎస్ఆర్సీపీలో పార్టీలో పోవడం జరిగింది.
హలో
మీరు వైసీపీలో పోవడం మంచి నిర్ణయం అంటున్నారా మీరు?
Hundred పర్సెంట్.
sir, press మీట్లో ఉన్నాను.
కాకపోతే మీరు కరోనా టైంలో చేస్తున్న సేవా కార్యక్రమాల దృష్ట్యా ఇప్పుడున్న ఇదే వైసీపీ నాయకులు మీ కార్యక్రమాలను అడ్డుకొని మీ పైన దాడులు చేసి మీ బ్యానర్లు చింపి మీరు కూడా ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీ నాయకుల పైన వాళ్ళు మీ పైన విమర్శలు చేస్తున్న తరుణంలో ఇట్లాంటి టైంలో మీకు వైసీపీ పార్టీ కరెక్ట్ అని చెప్పి ఎట్లా మీరు?
వైసీపీ పార్టీని నాకు అడ్డుకున్నారు ఇక్కడ వాస్తవమే. వైసీపీ నాయకులు కార్యకర్తలు అడ్డుకోవడం వల్లనే గణేష్ యాదవ్ అనేది చాలా హైప్ అయింది.
వాళ్ళు అడ్డుకోకుండా ఉంటే నేను ఒక పట్టణానికో, పక్కన ఉన్న పల్లెలకో, పట్టణ ఉన్న గ్రామాలకో తెలిసిండేవాడిని. వాళ్ళు అడ్డుకోవడం వల్ల, నేను ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ఒక మంచి పని చేస్తున్నాడు, వీడిని కూడా అడ్డుకుంటున్నారు అనేది వాళ్ళ మీద కొంత నెగిటివ్ ఫ్యాక్ట్ వచ్చి నాకు మంచి జరిగింది. మారుమూల ఈరోజు మారుమూల గ్రామాల్లో కూడా నేను వెళ్తుంటే, గణేష్ యాదవ్ నువ్వేనన్నా, నువ్వా కరోనా మందు ఇచ్చింది, నువ్వు హాస్పిటల్లో భోజనం పెట్టింది, నువ్వు మా ప్రాణాలు కాపాడావని వాళ్ళు గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారు ఈరోజు నన్ను. కానీ ఎక్కడ పోయినా నీకు టికెట్ రాలేదని వాళ్ళకు ఒక బాధ ఉంది. నేను సర్ది చెప్పుకొని టికెట్ మన చేతుల్లో లేదు కదా, ఇంకొకసారి అవకాశం ఉంటుంది అని చెప్పేసి సర్దుకొని పోతున్నాను అంతే.
మీకంటే ఇప్పుడు అప్పుడు ఘర్షణలు వచ్చినాయి కదా, మీకు వైసీపీ పార్టీ ఘర్షణలు వచ్చినాయి కదా, అట్లాంటి వాళ్ళతో మీరు పార్టీలో ఉండి మీ భవిష్యత్తు ప్రణాళికను మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
అవును. ఈ రాజకీయ పార్టీలో ఈ శాశ్వత మిత్రులు శాశ్వత శత్రులు లేదంటారు కదా, అదేవిధంగా ఈసారి ఆయనకు అవకాశం ఉండొచ్చు, రేపు భగవంతుడు ఆశీర్వదిస్తే నాకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అట్లా నేను సేవా కార్యక్రమాలు మాత్రం ఆపేది లేదు. ఇప్పుడు చాలామంది నాయకులు అంటున్నారు కదా, మేము ఓడినా గెలిచినా పలమనేరులో ఉంటామని. ఎంతమంది ఓడినా పలమనేరు ఉంటారు, ఎంతమంది గెలిచినా సేవ చేస్తారు. గణేష్ ఏ విధంగా ఇంకా ముందు ముందు సేవా కార్యక్రమాలు చేస్తారు, ముందు ముందు ప్రజలకు వెళ్తారు, మీరే చూస్తారు. ఇప్పుడు చెప్పే నాయకులంతా చాలా వరకు ఇక్కడ ఉండరు. ఇక్కడ
ఓకే, ఇప్పుడు మీకు వైసీపీలో గొడవ అయ్యేసి మీరు వచ్చినట్టున్నారు కదా, మీకు వైసీపీతో విభేదాలు ఉన్నప్పుడు మీరు టీడీపీలో పోవచ్చు కదా, మళ్ళీ వైసీపీలోకి ఎందుకు రావడం వచ్చారు మీరు?
టీడీపీలో ఎక్కడ కానీ మనకు అంత పెద్ద అవకాశం రాదు మనకి. ఎందుకు రాదంటే ఆల్రెడీ ఇక్కడ ఒక బలమైన ఉన్నాడు వ్యక్తి ఉన్నాడు, ఆయన అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కాదని మాలాంటి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదనుకుంటున్నాం. ఒక బీసీగా మాలాంటి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదనుకొని టీడీపీ లేక, ఒకప్పుడు టీడీపీ అంటే బీసీల పార్టీ, బీసీలు అంటే టీడీపీ పార్టీ. రెండు వేల పంతొమ్మిదిని ఇంకా బీసీలు అంటే వైసీపీ పార్టీ, వైసీపీ అంటే బీసీ పార్టీ. అందుకోసం మాలాంటి బీసీకి వైసీపీలో మంచి స్థానం ఉంటుందని, అందులో ఇక్కడ మన చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారికి పెద్దిరెడ్డి గారు ఏం చెప్తే అది జరుగుతుంది కాబట్టి ఆయన మాటకు విలువిచ్చి ఆయన మీద గౌరవంతో, పార్టీ మీద గౌరవంతో మేము వైసీపీలోకి రావడం జరిగింది.
మీరు ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వైసీపీలోకి వచ్చారు?
అన్న రాజకీయంలో ఆశపడడం తప్పులేదు, ఎక్స్పెక్ట్ చేయడం తప్పులేదు, కానీ చేతికి వచ్చేంత వరకు ఏది నమ్మకం ఉండదు. పెద్దిరెడ్డి గారు పెద్ద ఆయన అని చెప్పుకునే పెద్ద పెద్దిరెడ్డి గారు మాకు మాట ఇచ్చారు. నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకున్న వ్యక్తి ఏ ఒక్క వ్యక్తికి అన్యాయం జరగలేదు. అదేవిధంగా చిత్తూరు డిస్టిక్లో పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారి వారిని నమ్ముకున్నటువంటి వ్యక్తికి ఏ వ్యక్తులు కూడా అన్యాయం జరగలేదు ఇప్పటి వరకు, ఒక చరిత్ర అది. అందుకోసం ఆయన మీద నమ్ముకుందాం వెళ్ళాం. తదనంతరం ఆయన ఇష్టం, అది ఆయన చేతిలో ఉంది.
ఇప్పుడు నియోజకవర్గంలో గణేష్ యాదవ్కి సంబంధించి ఒక కొన్ని కొంత సపోర్టింగ్ పీపుల్స్ ఉన్నారు. వాళ్ళు సపోర్టింగ్ పీపుల్ ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు డైలమాలో పడిపోయారు.
అవును.
యాపక్క పోవాలా, వాళ్ళకి ఓటేయాలా, వీళ్ళకి ఓటేయాలా, స్వతంత్ర అభ్యర్థిగా వస్తామని చెప్పినారు, వైసీపీలోకి వెళ్ళిపోయారని చెప్పి డైలమాలో పడిపోయారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళందరికీ నేను కనుక్కునే కదా వైసీపీ పార్టీకి రావడము. వాళ్ళకి చెప్పా పట్టకుండా నేను కండువా కప్పుకోలేదు కదా. ఈ విధంగా జరుగుతుంది జరుగుతుంది అని వాళ్ళతో అంతా మాట్లాడి మెజార్టీ పీపుల్, మెజార్టీ వాళ్ళ నా అంచనా వర్గం కానీ, నా అభిమానులు కానీ, నా వెల్లవిషలు కానీ, నాకున్న సమాచారం ప్రకారం వైసీపీకి పోతే మీకు మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పడంతో నేను వైసీపీ పార్టీలోకి చేరడం జరిగింది.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో వైసీపీ నెక్స్ట్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా?
నూటికి నూరు పాలు వైసీపీ నూట ఇరవై ఇంకా నూట ముప్పై సీట్లు అధికారం వస్తుంది.
ఒకవేళ రాకపోతే?
రాకపోయినా నేను కష్టపడేది. పార్టీ ఒకసారి కండువా కప్పుకున్నాక పొద్దున ఒక పార్టీ కండువా కప్పుకొని సాయంత్రం ఒక పార్టీ కండువా కప్పుకునే వ్యక్తిని కాదు నేను.
ఉమ్.
ఒక పార్టీకి వెళ్దామా, ఆ పార్టీ సిద్ధాంతాలు ఎంతవరకు న్యాయం చేస్తారు, ఎంతవరకు మనకు న్యాయం చేస్తారు, ఆ పార్టీ ఎంతవరకు స్టాండ్ ఉంటుంది.